గోవిందా గోవింద. ఆ వెంకటరమణమూర్తి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. వారాహి నవరాత్రుల్లో మనందరం కూడా బిజీ బిజీగా అమ్మవారి పూజలు అయితే చేసుకుంటూ ఉన్నాం. ఆ సందడి అయి అవగానే మనకి వెంటనే తొలి ఏకాదశి అనేది ప్రారంభమవుతుంది. తొలి పండుగగా చెప్పబడే ఈ తొలి ఏకాదశి పూజని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, ఏకాదశి ఉపవాస నియమాలు ఎలా పాటించాలి, ఆ రోజు మనం చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, అలాగే తొలి ఏకాదశి పూజని ఇంట్లో అత్యంత సులువుగా ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. వారాహి నవరాత్రులు ఏ రోజుకి ఆ రోజుగా ముందుగా వీడియోస్ పెట్టడం వల్ల నా వీడియోస్ మీలో చాలామందికి యూస్ అయ్యాయని చెప్తున్నారు కదా కామెంట్స్లో. అదేవిధంగా మీకు ముందుగా ఈ పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఈ పూజలో కూడా మీకు ఎటువంటి సందేహాలున్నా నాకు కింద కామెంట్లో రాయండి, మీకు వెంటనే రిప్లై అనేది కూడా ఇస్తాను. ఏదైనా ముందుగా ఒకసారి మీకు చూపించడం వల్ల పూజ అనేది పండగ రోజు ఎటువంటి హడావడి లేకుండా మీరందరూ కూడా స్వామివారి పూజ అవ్వచ్చు, అమ్మవారి పూజను అవ్వచ్చు చేసుకోగలుగుతారనే ఒక చిన్న నమ్మకంతో ముందుగా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని కూడా మీ లైక్స్తోనూ అలాగే మీ కామెంట్స్తోనూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇక సరే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. తొలి ఏకాదశి అనేది మనకి పండుగలలో కల్లా కూడా మొదటిది. మరి ఇప్పుడు వారాహి నవరాత్రులని ఏదో ఒక పండగ చేసుకుంటున్నాం కదా అని మీకు సందేహం రావచ్చు. మనకి సంవత్సరానికి పది రోజుల పాటు వారాహి నవరాత్రులను కావచ్చు, ఏవైనా చేసుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడి నుంచి వచ్చే పండుగలన్నీ కూడా సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే చేసుకుంటూ ఉంటాం. అంటే వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, కృష్ణాష్టమి, ఇలా మెయిన్ మెయిన్ చేసుకునే మన పండగలన్నీ కూడా ఈ తొలి ఏకాదశితోనే ప్రారంభమవుతాయి. ఇక్కడ మనం స్వామివారికి ఏర్పాటు చేసుకోవడం కోసం విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటే లక్ష్మీ సమేత నారాయణుని పూజించాలి ఈ రోజున. అందరింట్లో కూడా విష్ణుమూర్తి పటం లేకపోతే కనుక చక్కగా మీరు స్వామివారి అవతారమైన వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవచ్చు. ఇక్కడ చక్కగా స్వామివారి పాదాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇవి నేను కొత్తగా తీసుకున్నానండి. స్వామివారి పాదాలు ప్రత్యేకంగా తొలి ఏకాదశి పూజ కోసం తీసుకున్నాను. ఈ పాదాలని స్వామివారి పూజలో పెట్టుకుంటున్నాను. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిన్న విగ్రహం కూడా పెట్టుకున్నాను. ఇక్కడ మీరు గమనించుంటే స్వామివారు ఆ నల్లనయ్య రూపంలో ఉంటే అమ్మవారు పాల సముద్రం నుంచి వచ్చినట్టుగా తెల్లని రూపంతో అమ్మవారు ఈరోజు పూజలో కొలువై ఉన్నారు. కాబట్టి ఇటు స్వామివారిని అటు తెల్లరిగా అమ్మవారు పాలతో మెరిసిపోతున్నట్టుగా ఉన్న అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే పూలమాలతో ఎన వెనకాల కల్పవృక్షం ఉన్నట్టుగా నాకైతే అలంకరణ అలా అనిపించింది. ఆ కల్పవృక్షం కింద ఉంటే ఎలా ఉంటుందో అమ్మవారు స్వామివారు అలా అనిపించింది నాకు.
ఆ విధంగా ఆ పొగడబంతి పూలతో అలంకరించుకున్నాను. అలాగే స్వామివారికి ఒక మాలనైతే సమర్పించాను. ఇటు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కూడా నేను చక్కగా తులసి మాలనైతే అలంకరించుకున్నాను. మరి మనం ఏ పూజని చేసుకున్నా, ఎటువంటి పండగని జరుపుకుంటున్నా కూడా ముందుగా ఆ గణపతిని ఆరాధించాలి. మన కోరిక, మన సంకల్పం కూడా వినాయకుడికి చెప్పుకోవాలి. ఇక్కడ గణపతి విగ్రహాన్ని కానీ, చిన్న ఫొటోస్ని కానీ, లేదా ఇప్పటి వరకు మన నవరాత్రుల్లో ఎలా అయితే చేసుకుంటూ వస్తున్నామో అదేవిధంగా ఒక చిన్న పసుపు వినాయకునైనా చేసి పూజలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఆ స్వామిని కూడా పూలతో అలంకరించుకోవాలి. మరి ఈ తొలి ఏకాదశి ఏ రోజున వచ్చిందో తెలుసుకుందామండి. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం గ్రీష్మ ఋతువు శుక్లపక్షంలో ఏకాదశి తిథి జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి ప్రారంభమై బుధవారం జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు కూడా ఏకాదశి తిథి ఉంది. అయితే మనకి కొన్ని తిథులు, కొన్ని పండగలు చేసుకునేటప్పుడు సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉందో ఆ రోజంతా కూడా ఏకాదశి తిథిగా మనం అనుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు జూలై పదిహేడవ తారీఖు మనకి ఉదయానికి ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఆ రోజున మనం తొలి ఏకాదశిగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదిహేడవ తారీఖు బుధవారం పూట మనం ఏకాదశి, తొలి ఏకాదశి చేసుకోవాలి. అయితే జూలై పదిహేను ఉదయం వరకు కూడా మనకి వారాహి నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా మధ్యలో ఒక్కరోజే లేదండి, మళ్ళీ మన ఇంటికి మనకు మరొక కొత్త పండగ అయితే రాబోతుందన్నమాట. అదే ఈ తొలి ఏకాదశి. ఈ రోజున అందరూ కూడా ఉదయాన్నే లేవటం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, ఇంటి ముందు ముగ్గు వేయటం, గడపని చక్కగా అలంకరించుకోవటం, ఈ విధంగా స్వామివారికి అవసరమైన పిండి దీపాలతో దీపారాధన చేయడం కోసం ప్రత్యేకంగా పిండిని కలుపుకోవటం. ప్రత్యేకమైన దీపారాధన చేసేటప్పుడు మన ఆసక్తిని, మన పూజలో ఉన్న శ్రద్ధని చూపిస్తూ ఉంటుంది. ఆ దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించడం వల్ల మనం కూడా చాలా ఉత్సాహంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కనుక స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది. ఇది కూడా ఒకసారి చాలామందికి ఐడియా ఉందండి, ఒకసారి చూపిస్తున్నాను. బియ్య పిండిని తీసుకొని దీంట్లో కొంచెం బెల్లం వేయాలి. బెల్లం వేసి ఆవు పాలను తీసుకొని దీంట్లో మిక్స్ చేస్తూ ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెంగా ఆవు పాలను వేస్తూ మనకి మంచి పిండి ముద్దలాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఈ ముద్దని కూడా ఒక అరగంట పాటు మీరు నాననిస్తే ఈ పిండి దీపాలు అనేవి సాధ్యమైనంత వరకు కూడా మనకి బ్రేక్స్ అనేవి లేకుండా వస్తాయి. ఒక అరగంట మూత పెట్టి నానబెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలు మీరు ఎన్ని ప్రమిదలు అయితే చేసుకోవాలనుకుంటున్నారో, ఎంత సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నారో చూసుకొని ఈ విధంగా చిన్న చిన్న పిండి ప్రమిదలు అయితే చేసుకోవడం కోసం ఇటువంటి ముద్దలు అయితే తయారు చేసుకోండి. అయితే పూజ రోజు పూజకి ఏర్పాటు చేసుకోబోయే ముందే ఉదయం లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేయడం, అన్ని పనులు అయిపోయిన తర్వాత ముందుగా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసి ఆ తర్వాత దేవుడి దగ్గర అలంకరించుకుంటూ ఉండే లోపల పిండి అనేది నానుతుంది.
ఆ తర్వాత ఈ విధంగా మీకు వచ్చినట్టుగా పిండి ప్రమిదలు అయితే చేసుకోండి. చిన్న చిన్నవి ప్రమిదల షేప్లో లేకపోతే చిన్న బౌల్ తీసుకొని బౌల్కి కొంచెం ఏదైనా స్టీల్ బౌల్ ఉందనుకోండి, ప్లాస్టిక్ కానీ ఆ సైజులో ఆ మోడల్లో మీకు కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ రాసి పిండితో పొడి పిండితో ట్యాప్ చేసి ఆ తర్వాత ఈ పిండి ముద్దని దాంట్లో పెట్టి మీరు ప్రెస్ చేస్తే ఆ షేప్లో కూడా మనకి ఈ పిండి ప్రమిదలనేవి వస్తూ ఉంటాయి. ఇలా చేయడం రాకపోతే ఆ విధంగా చేసుకోండి. మరి స్వామివారికి గంధం అనేది ఇష్టమందన్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అటువంటి గంధంతో తయారు చేసిన చందన దీపం మీరు పిండి కలుపుకునేటప్పుడే గంధం దాంట్లో వేసి కలపవచ్చు. లేదంటే గనక పిండి ప్రమిద తయారు చేసిన తర్వాత అష్టగంధాన్ని తీసుకొని ఆ గంధాన్ని మొత్తం కూడా ఈ పిండికి ఈ విధంగా రాసేయండి. మొత్తం కూడా చందన దీపం అయిపోతుంది. అది స్వామివారికి మహాప్రీతి కాబట్టి ఈ విధంగా తయారు చేసుకోండి. అలాగే ఈ పిండి దీపాలన్నిటికీ కూడా ఈ విధంగా నామాల్లాగా పెడుతున్నానండి. ఎందుకంటే పూజ చేస్తున్నంతసేపు అక్కడంతా కూడా ఆ గోవిందమయం అవ్వాలి, అంటే అంతా కూడా స్వామివారి నామాలతోనే ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఈ విధంగా పిండి ప్రమిదలకు కూడా నామాల్లాగా పెడుతున్నాను. మొత్తంగా తయారు చేసిన తర్వాత ఈ పిండి ప్రమిదల్ని చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా చాలా కళగా కూడా ఉంటాయి. ఈ విధంగా కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఒక చందన దీపాన్ని, మిగతా వాటిని పిండి దీపాన్ని చేసుకోండి. అయితే పిండి దీపాలు ఇన్నే వెలిగించాలని ఏం లేదు. మీరు ఏకాదశి కాబట్టి పదకొండవ తిథి ఏకాదశి అనేది కాబట్టి మీరు పదకొండు దీపాలు వెలిగించుకోవచ్చు మొత్తంగా వచ్చేటట్టు, లేదా మూడు, ఒకటి, రెండు, ఐదు, ఏడు ఇలా ఎన్ని పిండి ప్రమిదలైనా చేసుకోవచ్చు. ఇక మొదటిగా మనం మామూలుగా దీపారాధన అనేది అస్సలు మానకూడదండి. ఒకవేళ మీరు ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేస్తున్నట్లయితే కనుక మీకు నిత్య పూజ ఎక్కడైతే ఉందో అక్కడ కూడా మొదటిగా దీపారాధన చేసిన తర్వాతే మీరు ప్రత్యేకంగా చేసే చోట దీపారాధన చేయాలి. ఒకవేళ మీరు నిత్య పూజ చేసుకునే చోట చేస్తే కనుక ముందు మామూలుగా నార్మల్ దీపారాధన అనేది ఏర్పాటు చేసుకోండి. అలాగే శంకుచక్ర దీపాలు ఉంటే మాత్రం ఈ విధంగా ఆ శంకుచక్రాలను కూడా అలంకరించి పెట్టుకోండి. ఇక్కడ స్వామివారి పాదాలు గులాబీ పూలతో అలంకరించి పెట్టుకున్నాను కదండి. అలాగే మరి స్వామివారితో పాటు లక్ష్మీ సమేతంగా నారాయణుడు, లక్ష్మీ నారాయణుడు అని అంటాం. అంటే స్వామివారితో పాటు కలిపి అమ్మవారు కాబట్టి ఇక్కడ స్వామివారి పాదాలతో పాటు చిన్నవి అమ్మవారి పాదాలు కూడా ఉంటే నేను పూజలో పెట్టుకున్నాను. అలాగే మరొక శంకు చక్రాలు కూడా నా దగ్గర ఉంటే పూజలో పెట్టుకున్నా. అయితే మీరు స్వామివారి దగ్గర పూజ చేస్తున్నప్పుడు ఒక పీట మీద ఈ విధంగా శంకు చక్రాలను కూడా వేసుకొని ఇక్కడ కూడా మీరు పిండి ప్రమిదలతో అలంకరణ చేసుకోవచ్చు. ఈ అలంకరణ అంతా కూడా మీ దగ్గర ఉన్న వస్తువులతో మీకు ఎంతైతే భగవంతుడు శక్తిని ఇచ్చాడో మీరు ఎన్నైతే పెట్టగలరో అవన్నీ పెట్టుకొని మాత్రమే పూజ అనేది చేసుకోండి. ఇక పిండి దీపాలని శంకుచక్రాల మీద, అలాగే మిగతా దీపాలని ఈ చుట్టుపక్కల పెట్టుకుంటున్నాను. మనకి ఈ తొలి ఏకాదశి అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది. అంటే ఉదయమే లేచి ముందుగానే కొన్ని పూజ దగ్గర ఏర్పాట్లయితే చేసుకుని తెచ్చుకోవాల్సినవి తెచ్చుకుని పూజా సామాన్ అంతా కూడా ఆ తర్వాత తెల్లవారుజామున పూజ చేసుకుంటే పూజా ఫలితం రెట్టింపు ఉంటుంది. ఒకవేళ ఏదైనా పరిస్థితుల వల్ల అవ్వచ్చు, ఇంట్లో చిన్నపిల్లలు ఉండటం అవ్వచ్చు, లేదా తెల్లవారుజామున చేయడం కుదరకపోతే మనం ఆ రోజంతా కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారికి పన్నెండు లోపల పదకొండు లోపల కూడా పూజ చేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. ఇక్కడ వేసు చేసుకున్న చందన దీపం కానీ అలాగే పిండి ప్రమిదల్ని కానీ ఈ విధంగా మట్టి ప్రమిదల్లో అయితే నేను ఏర్పాటు చేసుకుంటున్నాను.
మరి ఈ తొలి ఏకాదశి నాడే శ్రీ మహావిష్ణువు పాలకడలిలో యోగ నిద్రలకు వెళ్తారట. అందుకనే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజు నుంచే చాతుర్మాస్య వ్రత దీక్ష కూడా ప్రారంభమవుతుంది. ఎవరైతే చాతుర్మాస్య వ్రతాన్ని చేపట్టాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచే మొదలు పెడతారు. మళ్ళీ విష్ణుమూర్తి తిరిగి నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి, మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున తిరిగి స్వామివారు యోగ నిద్ర నుంచి మేలుకుంటారట. అటువంటి ఎంతో ప్రత్యేకత ఉన్న ఏకాదశి ఈ తొలి ఏకాదశి. ఏకాదశి అంటే పదకొండు, పదకొండవ తిథి, పదకొండవ సంఖ్య అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒకటి మన మనస్సు, మనస్సుతో చేసే పూజ. మనస్సుని అర్పించి స్వామివారికి ఉన్నంతలో ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాం కాబట్టి వీటన్నిటినీ కూడా కలిపి ఆ విష్ణుమూర్తిని మనం వేడుకుంటూ ఉంటామన్నమాట. దీనినే మనం తొలి ఏకాదశిగా చెప్తాము. ఈ నెల మనకి రెండు ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఒక్కొక్క నెల ఒక్కొక్క ఏకాదశి కూడా ఏదో ఒక ప్రత్యేకత అనేది ఉంటూ ఉంటుంది. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా చెప్తాము. గణపతికి పూజ చేసిన తర్వాత స్వామివారికి ఏదైనా నైవేద్యం పెట్టిన తర్వాత మీ మనస్సులో కోరిక, సంకల్పం అనేది చెప్పుకుంటూ కూడా ఇంట్లో ఉన్న అందరి కుటుంబ సభ్యుల పేర్లు చెప్తూ ముందుగా మీ గోత్రనామాలు, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లందరివి కూడా చెప్తూ ఆ చందన దీపాన్ని వెలిగించుకోండి. తప్పనిసరిగా ధర్మబద్ధంగా అడిగే ఏ కోరికైనా భగవంతుడు తీరుస్తాడు. ఆ తీర్చుకునే శక్తిని మనకి ప్రసాదిస్తాడు స్వామివారు. కాబట్టి చందన దీపాన్ని వెలిగిస్తూ అలాగే మిగతా పిండి దీపాలను కూడా వెలిగించి స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను సమర్పించండి. స్వామివారికి అవి అత్యంత ప్రీతి. కనీసం ఆ రోజు ఒక్క తులసి దళమైనా సమర్పించినా చాలు. ఈ విధంగా స్వామివారికి ఆ రోజు విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లేదా మీకు చదవటం రాదంటే కనుక కనీసం వింటూ అయినా పూజ చేసుకోవాలి. అలాగే తులసి దళాలతో స్వామివారి గోవింద నామాలను చదువుకోవటం కానీ, విష్ణు సహస్రనామాన్ని పఠించడం కానీ ఇవి చేస్తూ ఉండాలి. స్వామివారికి ఈ రోజున ఎర్రటి పూలను కానీ పసుపు పచ్చటి పూలను కానీ సమర్పించినా చాలా మంచిది. మరి స్వామివారిని పూజించినప్పుడు ఆ తల్లిని కూడా, ఆ జగన్మాతను కూడా ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ స్వా అమ్మవారికి కూడా మహాలక్ష్మాష్టకం ఈ రోజున కనకధార స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం, విష్ణుమూర్తి దే విష్ణుమూర్తి స్వామివారి అష్టోత్తరం లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, ఏ రూపంలో స్వామిని పూజించినా ఆ పూజ మనస్సుతో చేసింది స్వామికే చెందుతుంది. కాబట్టి మీరు ఎలా పూజ చేసినా కూడా భక్తి శ్రద్ధలతో చేయడం అనేది ముఖ్యమన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ స్వామివారికి ఎర్రటి మందార పూలనైతే సమర్పిస్తున్నాను. మీకు దొరికిన పూలతో స్వామివారిని పూజించండి. అయితే ఈ రోజున కర్పూరం తెచ్చుకున్నారనుకోండి, ముద్ద కర్పూరం, ఆ ముద్ద కర్పూరాన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని స్వామివారి స్తోత్రాలు ఏవైనా చదువుతూ, నామాలు కానీ గోవిందనామాలు చదువుతూ కొంచెం కొంచెంగా ఆ కర్పూరాన్ని స్వామివారి దగ్గర ఒక ప్లేట్లో వేసుకుంటూ ఉండండి. ఆ కర్పూరాన్ని ఏం చేయాలో చెప్తాను. స్వామివారికి ఇటు పచ్చ కర్పూరం కానీ లేదా ఈ ముద్ద కర్పూరంతో కానీ స్వామివారికి ఈ విధంగా చేసుకోవచ్చు.
ఒకవేళ మీ దగ్గర చిన్న విగ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ రోజున గంధంతో కానీ, పసుపు కుంకాలతో కానీ, లేదంటే గనక మీరు పంచామృతాలతో కానీ, ఆవు పాలతో కానీ స్వామివారికి ఈ రోజున అభిషేకం అనేది చేసుకోవచ్చు. అయితే మనకి ఏకాదశికి ఉపవాసం అనేది చాలా మంచి ప్రత్యేకతగా కూడుకున్నది. ఈ ఉపవాసం ఎలా చేయాలి అని అంటే దశమి రోజు నుంచే ఈ ఉపవాసం అనేది ప్రారంభిస్తారు. అంటే దశమి రాత్రి నుంచే మనం ఏమి తినకుండా టిఫిన్ లాంటిది ఏదైనా తింటూ ఉంటారు కొంతమంది. అది తిని ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా మళ్ళీ పూజ చేసుకొని మరుసటి రోజు ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత స్వామివారికి మరొకసారి పూజ చేసుకొని ఏదైనా దేవాలయంలో స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఎవరికైనా దానం చేసి ఆ తర్వాత మనం ఈ ద్వాదశి గడియలు ఉన్నప్పుడు ఉపవాసాన్ని విడిచి భోజనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది పూర్తిగా ఆరోగ్యరీత్యా ఉండలేము అనుకున్న వాళ్ళు ఉండకండి. హెల్త్ చూసుకొని మాత్రమే ఉపవాసం అనేది ఉండండి. ఉపవాసం లేకపోయినా చక్కగా ప్రశాంతంగా స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం పూర్తిగా ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు, పండ్లు ఇటువంటివి తీసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉపవాసం పద్ధతి. అయితే ఈ తొలి ఏకాదశికి మేము కొంచెం మాత్రమే ఉపవాసం ఉండగలము, ఆ రోజు మాత్రం ఉపవాసం ఉండగలము అనుకుంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి, అంటే పదిహేడవ తారీఖు జూలై మనకి తొలి ఏకాదశి కదా, ఆ రోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి స్వామివారి పూజ చేసుకుని సాయంత్రం పదిహేడవ తారీఖు ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకి తిథి అనేది ఏకాదశి అయిపోయి ద్వాదశి వచ్చేస్తుంది. కాబట్టి మీరు సాయంత్రం మరొకసారి స్వామి పూజ చేసుకొని ద్వాదశి గడియలు ఎంటర్ అయిపోతాయి కాబట్టి స్వామి దర్శనం చేసుకొని లేదా ఇంట్లోనే స్వామి పూజ చేసుకొని మీరు ఉపవాసం అనేది విడిచేసి భోజనం కానీ లేదా ఆ రోజు కనీసం ఫలహారం లాంటిది తినచ్చు. కనీసం ఏకాదశి రోజంతా కూడా సాయంత్రం వరకైనా ఉపవాసం ఉన్నంత పుణ్యం అయితే మనకి దక్కుతుంది. కాబట్టి పూర్తిగా ఎక్కువసేపు తినకుండా ఉండలేము, ఆరోగ్యం బాగాలేదు బట్ ఉండాలని ఉంది అనుకున్న వాళ్ళు ఈ చిన్న వెసులుబాటు చూసుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి ద్వాదశి గడియలు ఎంటర్ అయిపోయిన తర్వాత పూజ చేసుకొని మీరు భోజనం అనేది చేసేయండి. పూర్తిగా ఉండేవాళ్ళైతే కనుక పద్దెనిమిది ఉదయం వరకు ఉండి పద్దెనిమిది ఉదయం పూజ చేసుకొని ఆ తర్వాత మీరు ఉపవాసం అనేది విడవాలన్నమాట. ఈ విధంగా మీ ఆరోగ్యం చూసుకొని మాత్రమే ఉపవాసం అనేది ఉండండి. ఈ విధంగా తొలి ఏకాదశికి స్వామివారికి ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా పెట్టాను కాబట్టి నేను ఎర్రటి కుంకుమతో పూజ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా పిండి దీపాలను అయితే వెలిగించాలి. అయితే ఈ దీపాల్లోనే మళ్ళీ సాయంత్రం పూజ చేసేటప్పుడు వెలిగించకండి. పిండి దీపాలు ఒకసారి అనమాట. మళ్ళీ మీరు కావాలంటే ఫ్రెష్గా దీపాలు చేసుకొని చేసుకోవచ్చు. అయితే ఈ పిండి దీపాలు ఏం చేయాలి అని అంటే ఆవు ఉంటే పెడతాం. అందుకనే పిండి దీపాలు తయారు చేసేటప్పుడు కొంచెం బెల్లం ఎక్కువ వేసి పెడతాం అనమాట. రుచిగా ఉంటే ఆవు తింటుందని. అదేవిధంగా ఒకవేళ అలా కుదరకపోతే కనుక మీరు ఎక్కడైనా పచ్చని చెట్టు దగ్గర వేసేయచ్చు. లేదంటే కనుక పిండి కాబట్టి నీళ్ళల్లో వేసేసి ఆ వాటర్ కరిగిపోయిన తర్వాత ఎక్కడైనా చెట్టు మొదట్లయితే ఆ వాటర్ని పోసేయండి. ఈ విధంగా మనము తొలి ఏకాదశికి పూజనే చేసుకోవాలి. తలస్నానం తప్పనిసరిగా చేయాలి. ఈ రోజున నాన్ వెజ్ అనేది తినకండి, బ్రహ్మచర్యం పాటించండి. అయితే తొలి ఏకాదశికి పూర్తిగా కింద పడుకోగలిగిన వాళ్ళైతే పడుకోండి. లేదంటే కనుక బ్రహ్మచర్యం పాటిస్తూ పూర్తిగా కాళ్ళ నొప్పులు లేకపోతే ఇంకేదైనా కింద పడుకోలేము, ఇలా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కింద పడుకోకండి. ప్రెగ్నెంట్ లేడీస్ చేయొచ్చా అని కూడా మీకు డౌట్ రావచ్చు. బిఫోర్ బిలో సెవెంత్ మంత్ వరకు కూడా చాలామంది చేస్తూ ఉంటారు పూజలు, అటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ఐదో నెల వరకు మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీ ఇంటి పద్ధతిని బట్టి చేయండి. అయితే ఇటువంటి వాళ్ళు మాత్రం దయచేసి ఉపవాసం అనేది ఉండకండి. మీరు చక్కగా ఆహారం తీసుకుంటూ చక్కగా స్వామివారి పూజ అనేది చేసుకోండి. అయితే పీరియడ్ ఎన్నో రోజు చేయొచ్చు అని మీకు సందేహం రావచ్చు. అది కూడా మనకి ఫిఫ్త్ డే అయితే చేసుకోవచ్చు. అయితే ఫిఫ్త్ డే ఫిఫ్త్ డే అయితే పీరియడ్ తాలూకు మనకి ఏదైతే జరుగుతూ ఉంటుందో అది కానప్పుడు మనం ఫిఫ్త్ డే కూడా పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే సిక్స్త్ డే పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. చేసిన వాళ్ళైతే కనుక ఏదైనా దేవాలయం దగ్గర ఆ దేవాలయ ప్రాంగణంలో ఈ చెట్టు దగ్గర అవ్వచ్చు, స్వామివారి విగ్రహాల దగ్గర అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఆ కర్పూరాన్ని వెలిగించండి. అలా దేవాలయానికి వెళ్ళడానికి కుదరకపోతే మీరు ఇంట్లోనే సాయంత్రం మరొకసారి దీపారాధన చేస్తున్నప్పుడు ఆ కర్పూరంతో స్వామివారికి హారతి అనేది ఇవ్వండి. అలా చేసుకున్నా కూడా చాలా మంచిది. చందనంతో కూడా అర్చన చేసుకోవచ్చు. ఆ చందనం పక్కన పెట్టుకుని ప్రతిరోజు బొట్టులా ధరించవచ్చు. ఎక్కడైతే అమ్మవారి పాదాలకు కుంకుమ పూజ చేసుకున్నామో ఆ కుంకుమ పూజను కూడా ప్రతిరోజు కుంకుమని నుదుటను ధరించడం చేస్తూ ఉండాలి. మరి వారాహి నవరాత్రులు అయ్యి అవగానే మనకి ఎంతో ముఖ్యమైన ఈ తొలి ఏకాదశి పండగ మొదలవుతుంది కాబట్టి ఆ రోజున కాబట్టి మీరందరూ కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మరి ఈ తొలి ఏకాదశి గురించి మీకు పూర్తిగా అర్థమైంది, ఉపవాస నియమాలు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రోజు చేయకూడని పనులు ఏంటి అంటే ఈ రోజున ఈ రోజునని కాదు, సహజంగా మనం ఎవరిని కూడా దూషించకూడదు, తిట్టకూడదు, అన అనవసరపు పదజాలం అనేది మనం ఉపయోగించకూడదు. అలాగే ముఖ్యంగా వచ్చేసి ఇటువంటి రోజుల్లో ప్రత్యేకంగా అప్పులు అనేవి చేయకండి. అంటే ప్రాణం మీదకి వచ్చి అత్యవసరం అయితే తప్పితే చిన్న చిన్న వాటికి అప్పులు చేయడం కానీ అటువంటివి చేయకండి. ఇలా పండగ రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం కానీ అటువంటివి చేయకూడదు. ఎందుకంటే బుధవారం వచ్చింది కదా, మంగళవారం కాదు కదా అని కొంతమంది కటింగ్కి వెళ్తుంటారు, ఇంట్లో పిల్లలు కూడా చేస్తుంటారు. ఇటువంటి ప్రత్యేకమైన పండగ రోజుల్లో చేయించకండి. గోర్లు కట్ చేయకండి. అలాగే విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పట్ట పెట్టకూడదు. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. ఇంటి ముందు ముగ్గు ఉండాలి. తప్పనిసరిగా గడపని అలంకరించుకొని ఉండాలి. పూజా మందిరం నీట్గా ఉండాలి. అలాగే మనం నాన్ వెజ్ అనేది తినకుండా ఉండాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా పెట్టే ప్రదే ప్రసాదం కూడా పేలాల పిండిని, అందుకనే ఈ పండగని పేలాల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. జొన్న పేలాలను తీసుకొచ్చి పేలా పేలాలుగా చేసుకొని దానిలో బెల్లం కలిపి పొడి చేసి ఆ పొడిని స్వామివారికి ప్రత్యేకంగా నివేదన చేస్తారు. ఈ ప్రత్యేక ప్రసాదానికి కూడా మనం వర్షాకాలంలో మన ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి కాబట్టి మన ఒంట్లో వేడి కలగడం కోసం, ఆరోగ్య సమస్యలు పోవడం కోసం ఈ పేలాల పిండిని తింటూ ఉంటారనమాట. ఈ ప్ర ఈ రకంగా పెడితే ప్రసాదం కాబట్టి పారేయకుండా తింటామనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు పెట్టారు. కాబట్టి పిల్లలు అందరూ చాలా తీపిగా ఉంటుంది, బాగుంటుంది కాబట్టి పిల్లలకి చిన్న చిన్న లడ్డూలాగానే చేసుకోవచ్చు, లేదా పొడిలాగా చేసైనా తప్పనిసరిగా స్వామివారికి నివేదన చేయాలి. పానకం, వడపప్పు, చలిమిడి నివేదన చేయండి. ఇక మిగతా మీరు కొంతమంది ఉపవాసం ఉన్నవాళ్ళు బియ్యానికి సంబంధించిన పదార్థాలు కూడా ఈరోజు తినరు కాబట్టి మీరు ఈ ప్రసాదాన్ని నివేదన చేయండి. స్వామివారి ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టండి, మీరు కూడా తినండి, మంచి ఆరోగ్యం అనేది వస్తుందన్నమాట.
వీడియో లెంత్ అనేది ఎక్కువైనా కూడా నేను ప్రత్యేకంగా మీకు ప్రతిదీ వివరించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మరి ఈ వీడియో, ఈ తొలి ఏకాదశి పూజని మీరందరూ కూడా చేసుకోవాలి. అలాగే ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా, ఈ ఉపవాసం గురించి కానీ ఇంకా మరి ఏదైనా నియమాల గురించి మీకు డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది, మీ సపోర్ట్ అనేది మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవ్వడానికి యూజ్ అవుతుంది. కాబట్టి మరికొంతమంది మన ద్వారా ఈ పూజని చేసుకోగలుగుతారు. ఒక చిన్న విషయాన్ని షేర్ చేయడం మర్చిపోయాను. ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటున్న వాళ్ళైతే కనుక స్వామివారిని బుధవారం ఉదయం మళ్ళీ దీపారాధన చేసి స్వామివారికి పండు కానీ పాలు కానీ ఏదైనా నైవేద్యం పెట్టేసి మీరు కదిలించి ఉద్వాసన అయితే చెప్పేయచ్చు. ఈ విధంగా స్వామివారి పూజ అయితే చేసుకోవాలి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మీ లైక్స్ ద్వారా, మీ కామెంట్స్ ద్వారా ఈ వీడియోని కూడా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నా. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.